నమస్తే అండి. ఇప్పుడు మనం ఖమ్మంలోని ఇల్లందు క్రాస్ రోడ్ సర్కిల్లో ఉన్నాం మనం. దాదాపు ఖమ్మం నగరం మొత్తం కూడా రాత్రి వేళల్లో ఇది IT hub చూడొచ్చు. IT hub ఎన్నో వేల మందికి ఉపాధి కల్పించేందుకు ప్రభుత్వాలు ఏర్పడిన IT hub ఇది. అట్లాగే ప్రముఖ షాపింగ్ మాల్స్ మొత్తం కూడా ఈ ఏరియాలో తలుకులీనుతున్నామని చూడొచ్చు మనం. అధునాతన హైదరాబాద్, ముంబై, బెంగళూరు, చెన్నై లాంటి నగరాలను తలపిస్తూ ఉంది ఖమ్మం నగరం. నిత్యం బిజీగా ఉంటూ వేలాది మందితో చూడొచ్చు. ఇక్కడ పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు ఇవన్నీ కూడా రెండు వైపులా కూడా చాలా ఎంతో హుందాగా అందంగా ఎంత తయారైందో మీరు చూడొచ్చు. ఇది ఖమ్మం నగరం యొక్క అందాలు రాత్రి వేళల్లో. ఖమ్మం జిల్లా కోర్టు సముదాయాన్ని కూడా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. చూడండి, సర్దార్ పటేల్ స్టేడియంలో ఉన్నాం ఇప్పుడు మనం దగ్గర. సర్దార్ పటేల్ స్టేడియం దాటిన తర్వాత ఖమ్మంలోని జిల్లా కోర్టు భవనాల సముదాయాన్ని మనం చూస్తా ఉన్నాం ఇక్కడ. ఇవన్నీ కోర్టు, జిల్లా కోర్టు ఇది. జిల్లా కోర్టు సముదాయం ఇదంతా. అట్లాగే జీవీ మాల్ కూడా చూడొచ్చు మనం ఇక్కడ. జీవీ మాల్ విద్యుత్ లైట్ల మధ్య ఎంత తలుకులు ఎంత ఉందో జీవీ మాల్ని చూడొచ్చు మీరు. ఇది ఖమ్మం నగరం యొక్క అందాలు ఇవన్నీ. జీవీ మాల్ పక్కనే రిలయన్స్ డిజిటల్ కూడా ఉంది. అట్లాగే రిలయన్స్ ట్రెండ్స్ చూడొచ్చు, ఎంత హుందాగా నగరం ఎంత ఉందో.